ఏపీలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే చాలా రోజుల నుంచి చూసుకున్నట్టయితే మైనర్ బాలికల మీద జరుగుతున్న ఘటనలు అయితే కొంచెం కలిచివేస్తుంది. ఎందుకంటే యాజ్ ఎ అమ్మాయిగా చాలా భయం కూడా కలుగుతుంది.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటిక.
ఒక అతను అయితే ఇక మైక్ పట్టుకోగానే మొత్తం పూనకం వచ్చినట్టయితే ఊగిపోతాడు. ఆడపిల్లల గురించి ఆలోచన వస్తేనే తోలు తీస్తా అని మాట్లాడిన ఆ నాయకుడు ఏపీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ పోయిండ్రు సార్? ఇప్పుడు ఏదైతే ఏడుగుర్రాలపల్లిలో జరిగిన ఆ గ్రామంలో జరిగిన సంఘటన మీద మీరు ఏమని స్పందిస్తారు సార్ అసలు?
ఎంత దారుణమైన సంఘటన ఇది వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలిసిందండి. 7 నెలలు 8 నెలల క్రితం నుంచి ఆ అమ్మాయిని ఏదైతే 14 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ పిల్లలు, ఎంత దారుణం అంటే తండ్రి కొడుకులు, తండ్రి కొడుకులు అంటే వాళ్ళ తమ్ముళ్ళు మళ్ళీ, అంటే కొన్ని కుటుంబాలకు సంబంధించి తెలుగుదేశం కుటుంబాల్లో వాళ్ళ తండ్రి కొడుకు తమ్ముడు బామర్ది ఇలా వాయి వరుసలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కామాంధులు అంతా పరిటాల సునీత ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక రౌడీ మోక ఈ విధంగా చేసింది అనేది స్థానికుల నుంచి కూడా వస్తున్నటువంటిది.
అబ్బా అబ్బా.
హోంమంత్రి అసలు ఉన్నదో ఎందుకు వస్తుంది హోంమంత్రి అంటే జగన్ గారిని తిట్టడానికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టడానికి వస్తారు.
ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు మాట్లాడారు కదా, ఆడపిల్ల గురించి ఒక ఆలోచన మీ మెదడులోకి వస్తే నేను తోలు తీస్తాం, ఇది అసలు మా ప్రభుత్వంలో ఆడపిల్లకి ఎట్లాంటి హాని జరగదని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లే? మాట్లాడాలి కదా.
పవన్ కళ్యాణ్ అంత పత్తు రాజకీయవేత్త కూడా అండి.
నమస్తే, నేను సిరి. ఏపీలో అసలు ఏం జరుగుతుంది? ఎందుకంటే చాలా రోజుల నుంచి చూసుకున్నట్టయితే ఏదో ఒక ఘటన, అది కూడా మైనర్ బాలికల మీద జరుగుతున్న ఘటనలు అయితే కొంచెం కలిచివేస్తుంది అని అనిపిస్తున్నాయి. ఎందుకంటే యాజ్ ఎ అమ్మాయిగా చాలా భయం కూడా కలుగుతుంది. ఇట్లాంటి సంఘటనలన్నీ అన్ని చిన్న పిల్లల మీద, 3 సంవత్సరాల పాప మీద, 8 సంవత్సరాల పాప మీద, ఈ మధ్యకాలంలో మైనర్ బాలికలు అంటే 13 సంవత్సరాల లోపున్న పిల్లల మీదనే ఈ అఘాయిత్యాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడట్లేదు ఏపీ గవర్నమెంట్? మనం చూసుకున్నట్టయితే గతంలో పవర్లోకి రాకముందు, అధికారంలోకి రాకముందు చాలామంది నాయకులు అంటే టీడీపీ నాయకులు ఎట్లా మాట్లాడినరో మనం వీడియోలు చూస్తే అయిపోతే, ఒక అతను అయితే ఇక మైక్ పట్టుకోగానే మొత్తం పూనకం వచ్చినట్టయితే ఊగిపోతాడు.
ఆడపిల్లల గురించి ఆలోచన వస్తేనే తోలు తీస్తా అని మాట్లాడిన ఆ నాయకుడు ఏపీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడ పోయిండ్రు? గిన్ని అనం జరుగుతుంటే ఇంతవరకు ఒక్క ఘటన మీద కూడా స్పందించిందే లేదు. ఎంతసేపు ప్రాయశ్చిత్త దీక్షలు తీసుకుంటా అది ఇది అని చెప్పేసి మాట్లాడతారు కానీ ఎక్కడ కూడా ఇట్లాంటి సంఘటనల మీద స్పందించింది లేదు. మరి ఇన్ని జరుగుతుంటే, ఇన్ని దారుణాలు జరుగుతుంటే ఎక్కడున్నాడు మరి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు? అండ్ అట్లనే చూసుకున్నట్టయితే వంగలపూడి అనిత హోంమంత్రి అయ్యుండి కూడా ఇంతవరకు ఆమె దీని మీద మాట్లాడింది లేదు. ఏదైతే ఒక డిబేట్ జరిగిందో ఆ డిబేట్లో అనలిస్ట్ వచ్చి అమరావతి గురించి తప్పుగా మాట్లాడారని చెప్పేసి ఆయనను వదిలేసి, తప్పుగా మాట్లాడిన వ్యక్తిని వదిలేసి ఏదైతే హోస్ట్ నిర్వహించిండో ఆ యాంకర్ని అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని కూడా పెట్టడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు కూడా చెప్పింది అందులో ఆయన తప్పు ఏం లేదు అని చెప్పేసి. సో ఎందుకు ఇట్లాంటి వాటిని, అంటే అసలు అవసరమే లేని వాటి గురించి మాట్లాడడం, అవసరం ఉండి వీళ్ళ అవసరం ఉండి వీళ్ళకి న్యాయం జరగాల్సిన పరిస్థితులలో జనాలు ఉంటే వాళ్ళ గురించి ఇంత కూడా ఆలోచన లేకుండా వ్యవహరించడం మరి ఏం జరుగుతుంది అంటే, ఏదంటే ఏరు దాటేసినాక తెప్పని తగిలేస్తామంటారు కదా, అధికారంలోకి వచ్చినాం కదా ఇంకా 5 సంవత్సరాలు మావే, ప్రజలకి ఏమైనా కూడా మాకు అవసరం లేదని చెప్పేసి అనుకుంటానరా. చిన్న చిన్న పిల్లలు 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 13 సంవత్సరాలు, అసలు వీళ్ళల్లో ఇట్లా జరుగుతుంటే ఒక్కరన్నా బయటకు వచ్చి టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి ఒక్కరన్నా బయటకు వచ్చి మాట్లాడినంటే అది లేదు. మళ్ళీ ఇక్కడ సంఘటన ఇది ఎక్కడ జరిగిందంటే నేను చెప్తున్నా, అనంతపూర్ అంటే రాయలసీమ అక్కడ ఆ ఏరియాలో రాప్తాడు నియోజకవర్గంలో ఏడుగుర్రాలపల్లిలో జరిగిన ఒక ఘటన. ఇది విన్న తర్వాత నిజంగా నాకు భయంతో పాటు బాధ, అసలు ఏంటి అన్న ఒక కోపం కూడా వచ్చింది. ఏంటంటే 13 years అమ్మాయి, వీళ్ళు వచ్చేసి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళనమాట, తక్కువ కులం వాళ్ళని చెప్పేసి మాట్లాడుతున్నారు. వీళ్ళ అంటే ఎవరైతే ఈ అమ్మాయి తండ్రి టీడీపీ రాగానే సంతోషంతో డప్పు కొట్టుకుంటూ చనిపోయిండు. ఆ పార్టీ అంటే ఆ పార్టీ కార్యకర్తనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉందో, ఈ దారుణానికి గురైన అమ్మాయి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె కొంచెం మానసిక పరిస్థితి మంచి లేదు. ఇంకా ఏదైనా ఉందంటే ఈ అమ్మాయి చదువుకొని ఎదగాలి, లైఫ్ని సెటిల్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఈ అమ్మాయిని 14 మంది చేసిండ్రు, కొన్ని నెలల నుంచి చేసుకుంటూ వచ్చిండ్రు. వాళ్ళు కూడా టీడీపీ కార్యకర్తల పిల్లలే అని చెప్పేసి బయటపడింది. మరి ఎందుకు దీని మీద మాట్లాడతలేరు? ఏమైంది? మాట్లాడాలే కదా. ఏవేవో సంఘటనలకి రెస్పాండ్ అవుతున్నారు కదా, మరి ఇట్లాంటి అవసరమైన సంఘటనలకి ఎందుకు రెస్పాండ్ అవ్వట్లే? హోంమంత్రిగా ఉంది అనిత గారు, మరి మాట్లాడాలే కదా. సో ఈ అంశం మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు YCP official spokesperson Karumuri Venkatareddy గారు. వారిని అడిగి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు అక్కడ ఏపీలో ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నా కూడా ఇంతవరకు టీడీపీ ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు? అనిత గారు ఎందుకు స్పందించలేదు? ఒక్క అధికారి కూడా, ఒక కలెక్టర్ అయినా ఎవరైనా కూడా దళితులకు ఇట్లాంటి జరుగుతున్నప్పుడు, వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు, మైనర్ బాలికల మీద ఇట్లాంటి అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు ఎందుకు ఇంతవరకు ఎవరు స్పందించలేదు? అసలు ఆ వార్తని టెలికాస్ట్ చేయాలనే ఆలోచన కూడా ఎందుకు రావట్లేదు? ఇప్పుడు మనతో పాటు లైవ్లో ఉన్నారు కారుమూరి వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఏదైతే ఏడుగుర్రాలపల్లిలో జరిగిన, ఆ గ్రామంలో జరిగిన సంఘటన మీద మీరు ఏమని స్పందిస్తారు సార్ అసలు?
ఎంత దారుణమైన సంఘటన ఇది. వెలుగులోకి వచ్చింది కాబట్టి తెలిసిందండి. వెలుగులోకి రానటువంటి సంఘటనలు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. పోలీసులు అఫీషియల్ రికార్డ్స్ ప్రకారం ఒక ఏడాది, అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 188 అత్యాచారాలు అఫీషియల్ గా పోలీస్ రికార్డులో నమోదైంది. ఇంకా నమోదు కానీ ఎన్ని ఉన్నాయి? ఈ ఇన్సిడెంట్ కూడా చూస్తే 7 నెలలు 8 నెలల క్రితం నుంచి ఆ అమ్మాయిని ఏదైతే 14 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, వాళ్ళ పిల్లలు, ఎంత దారుణం అంటే తండ్రి కొడుకులు, తండ్రి కొడుకులు అంటే వాళ్ళ తమ్ముళ్ళు, మళ్ళీ అంటే కొన్ని కుటుంబాలకు సంబంధించి తెలుగుదేశం కుటుంబాల్లో వాళ్ళ తండ్రి, కొడుకు, తమ్ముడు, బామర్ది ఇలా వాయి వరుసలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కామాంధులు రూపంలో చెలరేగిపోతా ఉంటే ఇప్పుడు 8 నెలల గర్భవతి అమ్మాయి.
అబ్బా అబ్బా.
ఇప్పుడు ఆ అమ్మాయికి రక్తహీనతతో బాధపడతా ఉంది. రేపొద్దున అసలు ఈ అమ్మాయి, రేపొద్దున అమ్మాయికి బిడ్డ పుట్టినాక బిడ్డని ఈ అమ్మాయిని అసలు బతకనిస్తారా వాళ్ళు? ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు కేసు ఫైల్ అయింది. సో రేపొద్దున వాళ్ళకి శిక్ష పడుతుంది, లేదంటే కొన్నాళ్ళు జైలుకి వెళ్ళైనా మళ్ళీ బయటకు వస్తారు బెయిల్ మీద. దాని తర్వాత అసలు ఈ కుటుంబాన్ని వీళ్ళిద్దరిని బతకనిస్తారా అనేటటువంటి అనుమానాలు ఈరోజు అక్కడ ఉన్న గ్రామంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా ఒక సాక్షి టీవీ వల్ల దాన్ని వెలుగులోకి వచ్చింది, సాక్షి పత్రిక టీవీ వాళ్ళ వల్ల. ఎందుకంటే ఆ గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరుగుతానే ఉన్నాయి నిత్యం అని చెప్పి స్థానికులు కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ గ్రామం అంతా తెలుగుదేశం పార్టీలో ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉంటారు. అంతా పరిటాల సునీత ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక రౌడీ మోక ఈ విధంగా చేసింది అనేది స్థానికుల నుంచి కూడా వస్తున్నటువంటిది. సో ఎంత దారుణమైన సంఘటన. ఇప్పటి వరకు కనీసం ముఖ్యమంత్రి కానీ హోంమంత్రి, మళ్ళీ హోంమంత్రి దళిత మహిళ చెప్పుకుంటానికి, కానీ దళిత హోంమంత్రి అయ్యి కనీసం దాని మీద ఇప్పటి వరకు బాధ్యత లేదు.
అవును అవును సార్.
ఏదైతే మీడియా అంతా గగ్గోలు పెట్టిన తర్వాత మొన్న ఈ మధ్య అరెస్ట్ చేశారు వాళ్ళని. ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నది అని తెలుసు ఆల్రెడీ. ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందంటే ఈ అమ్మాయిని ఒక వ్యక్తి లోపరుచుకొని ఏదైతే వీడియోలు తీసి దాన్ని బ్లాక్ మెయిల్ చేసి మిగిలిన వాళ్ళందరితో కూడా ఈ విధంగా చేయించాడు అనేది వస్తున్నటువంటి అంశం. నిజంగా చూస్తా ఉంటే చాలా అసలు హృదయ విదారకరమైనటువంటి సంఘటనలు. ఇలాంటి సంఘటనలు అసలు మనం ఇంత టెక్నాలజీ ఉన్న యుగంలో ఈ విధంగా దాదాపు 6-7 నెలలుగా 14 మంది సామూహిక అత్యాచారానికి పాల్పడి ఆ రోజు ఆ అమ్మాయిని ఇలానే లైంగికంగా చేస్తా ఉన్నారంటే అసలు ఎక్కడికి పోతా ఉంది రాష్ట్రం? మరి పవన్ కళ్యాణ్ గారు నీతులు చెప్తారు, 30,000 మంది అమ్మాయిలు మిస్ కాకపోయినా మిస్ అయ్యారని చెప్పి ఒక తప్పుడు వాదన మేము అధికారంలో ఉన్నప్పుడు చేశారు. ఈ రోజుకి మరి ఏమయ్యారు వాళ్ళు?
అవును
ఇదే విధంగా అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే సుగాలి ప్రీతి అంశం జరిగింది.
అవును సార్.
సుగాలి ప్రీతి గారిని రాజకీయంగా వాడుకున్నాడు ఈ 5 ఏళ్లు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ మేము చేయమని చెప్పింది కోర్టు చెప్పినా కూడా.
మరి ఇప్పుడు చంద్రబాబు, మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించాల అంశం మీద? ఇలాంటి అంశాల మీద ఎందుకు స్పందించట్లా? ఈ ఒక్క అంశం కాదు సిరి గారు, చాలా బాధ ఏంటంటే 11 నెలల క్రితం లాస్ట్ జూలై 2024లో తొమ్మిదేళ్ల బాలికని, ఇప్పుడు ఈ అమ్మాయి ఏమో 9వ తరగతి చదువుతున్న అమ్మాయి, అప్పుడు అంతకుముందు జరిగిన సంఘటన మచ్చుమర్రి, నంద్యాల జిల్లా మచ్చుమర్రిలో 9 సంవత్సరాల బాలిక, 5వ తరగతి చదువుతున్న బాలికని ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే శవం దొరకలే అప్పటి వరకు.
ముచ్చుమర్రి. అవునవును సార్. అవును సార్.
శవం కూడా దొరకనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నాయి. మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు జరుగుతున్న సమయంలో, మహానాడు జరిగే ముందు రోజు మూడేళ్ల పసి పాపని అత్యాచారం చేసి హత్య చేశారు.
అవును సార్.
సో ఎక్కడ వీళ్ళు కానీ 3 రోజులు అక్కడ సెలబ్రేషన్ చేసుకున్నారు తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి, కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాల. ఏదైతే అక్కడే ఉన్నారు కదా కడపలోనే మహానాడులో తెలుగుదేశం మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం అక్కడే ఉన్నారు కదా. సో ఒక్కళ్ళు కూడా వెళ్ళి పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. అంటే వీళ్ళకేంటి, ఈ రాష్ట్రంలో దోచుకోవటం, దాచుకోవాలి, 5 ఏళ్ళ అధికారంలో ఉన్నంత సంపాదించుకోవాలి, ఎవడు ఎలా పోయినా పర్లా, ఎవడు ఏ విధంగా చనిపోయినా పర్లా, ఎక్కడ ఏ అత్యాచారాలు జరిగినా పర్లా, నడి రోడ్డు మీద హత్యలు జరిగినా పర్లా, మహిళలు ఈ రోజు బయటికి వెళ్తే తిరిగి వస్తారన్న గ్యారంటీ ఉందా? స్కూల్కి పిల్లల్ని పంపిస్తే తిరిగి వస్తారన్న గ్యారంటీ ఉందా? ఇంత కర్కశంగా వ్యవహరిస్తా అసలు ఒక రెస్పాన్సిబిలిటీ లేదు ప్రభుత్వానికి. హోంమంత్రి అసలు ఉన్నదో, ఎందుకు వస్తుంది హోంమంత్రి అంటే జగన్ గారిని తిట్టడానికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టడానికి వస్తారు.
అంటే ఇప్పుడు ఏదైతే సాక్షిలో డిబేట్ జరిగిన యాంకర్ గురించి మాట్లాడుతున్నారేమే, కానీ ఇక్కడ ఇంత చిన్న పిల్లల మీద జరుగుతున్న దారుణాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఆమె?
అది ఈ ఒక్క సంఘటన కాదు, మహిళల మీద ఈ దాడులకు సంబంధించిన దాంట్లో ఆమె వెళ్ళి పరామర్శించాలి కదా.
అవును సార్.
ఇప్పటి వరకు ఎందుకు పరామర్శించాల? స్థానిక ఎమ్మెల్యే వెళ్ళింది అప్పటి వరకు, స్థానిక ఎమ్మెల్యే మహిళ, హోంమంత్రి మహిళ, స్థానిక తెలుగుదేశం పార్టీ లీడర్ల ఆధ్వర్యంలో వాళ్ళ కుమారుల ఆధ్వర్యంలో ఇది జరిగింది. అయినా ఇప్పటి వరకు రాలా. ఈ ఇన్సిడెంట్ జరిగిన 6 నెలల తర్వాత వెలుగులోకి వచ్చింది అని అంటే దాదాపు 8 నెలల తర్వాత, 8 నెలలు గర్భిణి అంటే 8 నెలలు, 8-9 నెలల నుంచి జరుగుతా ఉంటే ఇప్పుడు బయటకు వచ్చింది అని అంటే అది కూడా బయటికి రాకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ మీడియా ఉంది కాబట్టి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మీలాంటి వాళ్ళు కూడా స్పందిస్తా ఉన్నారు కాబట్టి ఇలాంటి సంఘటన బయటకు వచ్చింది.
మరి
లేదంటే అది కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది కాదు కదా.
అదే సార్, ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు మాట్లాడారు కదా, ఆడపిల్ల గురించి ఒక ఆలోచన మీ మెదడులోకి వస్తే నేను తోలు తీస్తాం, ఇది అసలు మా ప్రభుత్వంలో ఆడపిల్లకి ఎట్లాంటి హాని జరగదని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లే? మాట్లాడాలి కదా.
పవన్ కళ్యాణ్ అంత పత్తు రాజకీయవేత్త కూడా ఉండండి, అవసరం కోసం అందరినీ వాడుకుంటాడు. సుగాలి ప్రీతి గారి తల్లిదండ్రుల్ని రాజకీయంగా లాగాడు, సుగాలి ప్రీతి గారి అంశాన్ని రాజకీయంగా వాడుకున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులందరినీ మీటింగ్ లో తీసుకొని వచ్చి ప్రస్తుతానికి ఇదే పవన్ కళ్యాణ్ గారు చేసింది. మరి సంవత్సరం అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చి, మరి ఎందుకు ఇప్పుడు వరకు దాని మీద చర్యలు తీసుకోవాలా? ఎందుకంటే అది స్థానిక తెలుగుదేశం నాయకులు అక్కడ చేసింది. ఏదంటే అది కట్టమంచి రామలింగారెడ్డి అనేటువంటి స్కూల్లో జరిగింది. వాళ్ళు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు. సో అప్పుడే స్పందించాల. 2018 ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగింది, అయినా స్పందించాల.
అవును అవును సార్.
కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా మా మీద నెట్టేసి దేనికి స్పందించట్లేదంటే మేము ఆల్రెడీ సిబిఐకి ఇమ్మని చెప్పి ఇచ్చాం. సో సిబిఐ రాలేదు. ఇప్పుడు కూడా సిబిఐ రావని చెప్పింది. ఇప్పుడు మరి కేంద్ర ప్రభుత్వంతోనే ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును సార్.
మరి లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక కమిటీ వేసి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక అధికారులతో డిఎస్పీ స్థాయో ఎస్పీ స్థాయి అధికారులతో కమిటీ వేసి మరి ఒక 2 నెలలు 3 నెలలు టైం పీరియడ్ పెట్టి ఎందుకు ఆ దోషుల మీద మరి ఇప్పుడు శిక్ష పడేటట్టు చేయలేదు పవన్ కళ్యాణ్? అంటే ఎమ్మెల్యే అవ్వాలి. ఈ ఎమ్మెల్యే అవటం కోసం ఏదైతే మహిళలందరినీ రాజకీయంగా లాక్కొచ్చి వాడుకున్నాడు. 30,000 మంది మహిళలు మిస్ కాకపోయినా అక్రమ రవాణా జరిగిందని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడాడు. ఈరోజు అదే అసెంబ్లీలో లేదు అంతమంది లేరండి, 40 మంది, దాంట్లో ఆల్రెడీ 34 మందిని ట్రేస్ చేశారు అని చెప్పి మళ్ళీ అదే అసెంబ్లీలో వాళ్ళు సమాధానం చెప్పారు. అంటే ఇక్కడ ఏంటి, మహిళలని రాజకీయంగా ఏదైతే తీసుకొని వచ్చి రాజకీయంగా లబ్ధి పొందాలి, ఆ అంశాలను రాజకీయంగా వాడుకోవాలనే ఆలోచన తప్ప ఏ ఒక్క మహిళకో ఏ ఒక్క చిన్నారికో ఏదైనా అన్యాయాలు జరిగితే వాళ్ళకి అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వం అండగా నిలబడకపోగా, కనీసం పట్టించుకోకపోగా ఇంకా అవహేళనగా మాట్లాడుతున్నారు.
రైట్.
నిన్న హోంమంత్రి గారు చూడండి, హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టి నిజంగా ఆ ఇన్సిడెంట్ కి బాధ్యుల దగ్గర మేము వెళ్తాం, ఆ బాధ్యుల మీద చర్యలు తీసుకుంటాం, ఆ ఇన్సిడెంట్ లో బాధితురాలకి మేము అండగా నిలబడతాం, ఎందుకు ఆర్థిక సాయం అందించి ఆ కుటుంబానికి రక్షణ కల్పిస్తాం. ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున వాళ్ళు వాళ్ళ తండ్రి లేడు, చనిపోయాడు. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ తండ్రి చనిపోయాడు.
అవును.
ఇప్పుడు మీరన్న ఇప్పుడు ఎవరైతే ఏడునాగలపల్లికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళ తండ్రి చనిపోయాడు ఆల్రెడీ.
వీళ్ళు కూడా tdp కార్యకర్తల ఫ్యామిలీయే కదా సార్?
వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల ఫ్యామిలీ. ఇప్పుడు వీళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చి ఉంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళ అమ్మతో ఉంటుంది ఇక్కడ, ఇది అమ్మగారు ఊరు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
అవునవును. అవును సార్.
సో వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఈ ఊర్లో ఈ అమ్మాయిని వాళ్ళ తల్లిని రేపొద్దున పుట్టబోయేటటువంటి బిడ్డని బతకనిస్తారా? బతకనిస్తారన్న గ్యారంటీ ఉందా?
అంటే ఇప్పుడు పుట్టబోయే బిడ్డకి తండ్రి ఎవరు అన్నట్టు అసలు రేపు సమాజంలో ఆమె ఫేస్ చేయాల్సిన చాలా డిఫికల్టీస్ ఉంటాయి కదా సార్. మరి అవన్నిటికీ ఎవరు బాధ్యతలు తీసుకుంటారు, ఎవరు బాధ్యత తీసుకుంటారు? అసలు ఏం జరుగుతుంది రేపటి రోజున ఆ అమ్మాయి లైఫ్ ఏంటి, ఆ బిడ్డ లైఫ్ ఏంటి అసలు?
యాక్చువల్ ఏంటంటే ఇవి సఖీ సెంటర్ అని ఒకటి ఉంటుంది వీళ్ళందరికి సంబంధించి. అక్కడ వాళ్ళకి ప్రభుత్వమే అండగా ఉండి ప్రభుత్వమే వాళ్ళందరినీ అక్కడ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఇలా జరిగినటువంటి మహిళలకు సంబంధించి. కానీ మరి దానికి కూడా ఇప్పటి వరకు ఎందుకు తీసుకెళ్లేదనే తెలియదు. రెండోది, ఇది జరిగింది ఏదైతే పరిటాల సునీత నియోజకవర్గంలో రామగిరి అనేటటువంటి ఒక మండలం.
అవును.
ఈ రామగిరి ఎవరైతే సిఐగా ఉన్నటువంటి వాళ్ళు, రామగిరి ఎస్ఐగా పనిచేసినటువంటి సుధాకర్ యాదవ్ మీద కూడా మీకు మొన్న పొలిటికల్ ఎలిగేషన్స్ ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఇష్టానురీతిగా మాట్లాడాడు, మీకు గుర్తుందో లేదు.
అవును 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 సార్. అక్కడికి వెళ్ళినప్పుడు.
సో అలా మరి నిజంగా ఎస్ఐ గారు బాధ్యతగా వ్యవహరించి ఇప్పుడు ఇట్లాంటి జరగకుండా ఇన్సిడెంట్లు చూడాల్సింది పోయి రాజకీయంగా వాళ్ళకి ఒత్తాసు పలుకుతా తెలుగుదేశం పార్టీకి, ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇలా వదిలేస్తే రేపొద్దున ఏంటి పరిస్థితి? ఇప్పుడు మళ్ళీ బెయిల్ మీద రేపొద్దున వస్తారు. వచ్చిన తర్వాత ఏముంది లేదు, 10 రోజులు జైలుకి పోతే మళ్ళీ వచ్చేస్తాము, మళ్ళీ చేయొచ్చు అనేటటువంటి ఆలోచన కానీ రేకెత్తా ఉంటే మిగిలిన వాళ్ళలో కూడా రేపొద్దున మహిళలకు ఇంకా రక్షణ ఎక్కడ ఉంటది, చిన్నపిల్లలకి ఎక్కడ ఉంటది? అసలు బయటికి వెళ్తే ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్తే గ్యారంటీ వస్తుంది లేదు, ఎందుకంటే మొన్న మచ్చుబర్ల ఇన్సిడెంట్ మనం చూసాం.
అవును సార్. అవును సార్.
మరి అట్లాంటిది ఉన్నప్పుడు ఇంకా ఎలా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నిజంగా ఆ పాట గుర్తొస్తుంది, రాజన్న సినిమాలో ఒక పాట ఉంటది, ఎలా ఎలా యాడ బతకగలవమ్మా ఈ రాబందులు ఈ రాక్షసుల మోకల మధ్య అన్నట్టు, ఈ రాబందులు ఈ రాకాసులు ఈ కామాంధుల మధ్య ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ దాకా ఈ రోజు భయానకమైనటువంటి వాతావరణంలో బతకాల్సి వస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. ఇంట్లో ఉంటే కూడా లాక్కొచ్చి బయటికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు కనపడుతున్నాయి. బయటికి వెళ్తే అసలు సేఫ్ గా గ్యారంటీగా వస్తారన్నటువంటిది లేదు. సో ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, తీసుకొని ఇంకా ఇన్సిడెంట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. రేపొద్దున మీ దాకా వస్తే అది తెలుస్తుంది, ఎందుకంటే అలా రాకూడదు.
అవును.
కానీ మీ పార్టీ వాళ్ళే ఇలా మీ పార్టీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇంకా దానికి ఇంకా వాళ్ళు రేపొద్దున ఆలోచించుకోవాలి.
అవును. అవును సార్. అవును.
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ, మరి ఈ శాంతి భద్రతలు కానీ మనం ఇలా వదిలేస్తే రేపొద్దున ఎక్కడ దాకా పోతుంది అనేది ఒక్క నిమిషం ఆలోచించి ఖచ్చితంగా ఏదైతే జరిగినటువంటి సంఘటనలకు బాధ్యత తీసుకొని ఆ బాధితుల పక్షాన అండగా నిలవాలి. అదేవిధంగా ఎవరైతే ఇలాంటి దౌర్జన్యాలు చేశారో వాళ్ళని మరి పోలీసులు ట్రీట్మెంట్ ఇచ్చారు మొన్న తెనాలిలో, మరి దాన్ని సమర్థించారు, కొంతమంది దాన్ని సమర్థించారు.
అవును సార్. డ్రగ్స్ గంజాయి తీసుకున్నారని.
ఏది వాళ్ళు ఏదో గంజాయి అమ్మారనో లేదంటే గంజాయి తీసుకున్నారనో వాళ్ళు కొట్టారు కదా, మరి ఈ కామాంధులను కొట్టరా?
అవును సార్.
ఏ రామగిరి ఎస్ఐ ఇప్పుడు వాళ్ళని తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద ఏ ఊర్లో అందరి ముందు మరి కొట్టాలి కదా.
అవును సార్.
ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోరండి. వాళ్ళేదో ఏదో చిన్న చిన్న పెట్టి కేసులో చిన్న చిన్న ఇది పిక్ పాకెట్లో ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు తప్ప వీళ్ళని రాజకీయ అండతో వదిలేస్తున్నారు. ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకొని ఏదైతే బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి అండగా నిలబడి ఆ కుటుంబానికి ఆర్థిక సాయంతో పాటు భవిష్యత్తు భరోసా సంబంధించి ఏదన్నా ఇచ్చి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.
Right sir. Right sir. Right. Thank you so much sir. మీరు కాల్లో వచ్చినందుకు ధన్యవాదాలు సార్.
రైట్ అండి, thank you.
So ఇది అంటే అక్కడ ఏమేమి జరుగుతుందో మనకి కళ్ళకు కట్టినట్టు చెప్పారు. ఇంతవరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు. అక్కడ పోలీసులే కావచ్చు, ఎవరైనా కూడా అధికారులే కావచ్చు, ప్రభుత్వ అధికారులు, పోలీసులు, కలెక్టర్ ఎవరైనా కూడా ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు అంటే పోక్సో యాక్ట్ అనేది మనకు ఉంది. చిన్నపిల్లల మీద ఇట్లాంటివి అఘాయిత్యాలకు పాల్పడితే వాళ్ళ మీద పోక్సో యాక్ట్ వాళ్ళ మీద పెట్టొచ్చు అనేది ఉంది. కానీ ఇంతవరకు 14 మంది అంటే అసలు ఏంటన్నది నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. సో ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మాకు అంటే ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం జరిగితే ఇంతవరకు న్యాయం జరగడం అనేది చాలా కష్టమైన పరిస్థితులలో ఇప్పుడు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక మీదటైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం అయితే కఠిన చర్యలు తీసుకోవాలి ఇట్లాంటి వాటి మీద అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను.